పార్టీ ముఖ్య నాయకులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు, చైర్మన్ గారు, డీసీ ప్రెసిడెంట్ గారు, ఇంకా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్కు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి ముందుగా మహావీర్ జయంతి సందర్భంగా ఈరోజు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉదయంలో కొన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ చేసుకొని నకిరేకల్లో కొన్ని ప్రోగ్రామ్స్ చూసుకొని మళ్ళా నల్గొండకు రావడం జరిగింది. ముందుగా మీ అందరికీ కూడా మీ ద్వారా నల్గొండ పార్లమెంట్లోని కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, ముఖ్యంగా మహిళా అక్క చెల్లెళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ ఇస్తున్న మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ప్రతిపాదించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి భారీ సంఖ్యలో హాజరై ముఖ్యంగా మహిళలతోని ఈసారి ఎక్కువ నామినేషన్లో వాళ్ళ పార్టిసిపేషన్ ఉండాలని మా అక్క చెల్లెలందరూ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఎండ ఉన్నా సరే ఉదయం 9 గంటలకే కాబట్టి 12:30కే ర్యాలీ ముగుస్తుంది క్లాక్ టవర్ సెంటర్లో. అది వెంకటేశ్వర కాలనీలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడ నామినేషన్ పత్రాలు పెట్టి అక్కడ పూజ చేయించిన తర్వాత రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ చౌరస్తా నుంచి క్లాక్ టవర్ సెంటర్ వరకు ర్యాలీలో ఉంటుంది. ముఖ్యంగా యువకులతో పాటు మహిళల్ని ఎక్కువ ఆహ్వానిస్తూ మా కాంగ్రెస్ పార్టీ వీర సైనికులు, అలాగే ముఖ్యంగా రామనాయకులు మా ఏ విధంగా నన్ను కష్టపడి గెలిపించిందో మన ఎంపీ ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో రేపు ఇంకా ఒక 20 రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఈ 20 రోజులు కష్టపడి నాకు వచ్చిన మెజార్టీ కంటే ఇంకో 20-25 వేల మెజార్టీ ఎక్కువ వచ్చే విధంగా కష్టపడి పనిచేయండి. ఆ తర్వాత పూర్తి బాధ్యత 4 సంవత్సరాల 8 మాసాలు ఉంటుంది. ఇక మళ్ళీ వెంటనే సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి. అది జరిగిన తర్వాత 6 నెలలకు 7 నెలలకు మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి. సరే, ఎమ్మడే సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి కానీ ఆ ఎన్నికల తర్వాత ఆ ఎన్నికల్లోకి మళ్ళీ అన్ని గ్రామాలు కూడా పర్యటిస్తూ మొన్ననే భద్రాచలంలో శ్రీరామనవమి శ్రీరాముని దగ్గర మొదలుపెట్టిన ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి గ్రామంలో ఇల్లు లేని పేదవారికి బెనిఫిషియర్ని సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా స్వయంగా మినిస్టర్గా ఎంత బిజీ ఉన్నా సరే వారానికి 3 రోజులు ప్రతి గ్రామానికి వచ్చి ఆ ఇల్లు లేని గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ ఒక్క ఇల్లు కూడా కట్టలేదు కాబట్టి మ్యాక్సిమం ఇల్లు జనరల్గా కాన్స్టిట్యున్సీకి 3500 అంటారు కాబట్టి 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసాం. అంతకుముందు 3 ఏళ్ళు తెలంగాణ కోసం రాజీనామా చేసి మన కాన్స్టిట్యున్సీలో ఎక్కువ అభివృద్ధి ఆగిపోయింది. సో 13 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి ముఖ్యమంత్రి గారి కోటాకెళ్ళి స్పెషల్గా ఎక్కువ నిధులు తీసుకొచ్చి, ఎక్కువ ఇండ్ల కోటా తీసుకొచ్చి పట్టణంలో ఉన్న మైనార్టీ దళిత సోదరులకు, బలహీన వర్గాల వారికి, పేదవాళ్ళు ఇవాళ కిరాణా షాపులలో బయట షాపులలో పనిచేసే వాళ్లకు 6-7 వేలు జీతం వస్తే 2,000 కిరాయికి పోతున్నారు. ప్లాట్ ఉన్న వాళ్ళకైతే వెంటనే 5 లక్షలు ఇవ్వడం, లేనట్టయితే మామిళ్ళగూడలో ఇప్పటికే 50 ఎకరాలు చూసినాం. ఆ విధంగా 4 సర్కిల్లో కొత్తగా వచ్చే national highway outer ring road నేను ఏదైతే శాంక్షన్ చేయించుకున్నానో 700 కోట్లతోని ఆ అవుటర్ రింగ్ రోడ్ లోపట్నే 4 సైడ్ల 4 50 అంటే 200 ఎకరాలు సేకరించి జూలై మాసానికి, జూలై ఎండింగ్ వరకే ల్యాండ్ సేకరణ అయిపోతుంది. మరొక 1 మంత్లోనే దాన్ని రోడ్లు వేసే కార్యక్రమం మొదలుపెట్టి నల్గొండ పట్టణంలో మ్యాక్సిమం ఇల్లు కట్టించే బాధ్యత గ్రామాలతో పాటు నల్గొండ పట్టణంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన 1,00,000 రూపాయల ఇల్లు తప్ప ఇల్లు కట్టలే. గొల్లగూడ దగ్గర కొన్ని కట్టినా అది ఎవరికి అడ్డ కేటాయించలే. నా ఫోకస్ దాని మీద పెట్టుకున్నా. మిగిలినవన్నీ మీకు తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పే అవసరం లేదు. ఉపాధిల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడుతున్నాం, 20 కోట్లతో పనులు కూడా మొదలైనవి. దాని వెనుకనే ఐటీఐలో మరొక టాటాతోని కొలాబరేషన్ చేసుకొని మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 65 ఐటీఐలన్నీ టాటా కంపెనీ 80% ఇస్తుంది, మేము స్టేట్ గవర్నమెంట్ 20% ఇచ్చే విధంగా ప్రతి ఐటీఐ కాలేజీలో మరొక skill development centre computer based సంబంధించి 80% సిఎస్ఆర్ నిధులు అంటే టాటా వాళ్ళు ఇస్తున్నారు, 20% రాష్ట్ర ప్రభుత్వం మేము ఇస్తున్నాం. మొన్ననే అగ్రిమెంట్ కూడా చేసుకున్నాం. ఆ నేను కట్టించే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అది కూడా వస్తున్నది. యువకుల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టుకొని దాన్ని కూడా శాంక్షన్ చేయించుకుని స్టేట్ మొత్తం శాంక్షన్ అయింది. దాన్ని మొదలు పెట్టుకొని పట్టణానికి సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థకు, మంచినీటి వ్యవస్థకు, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లకు దాదాపు 200 345 ప్లస్ ఒక 54 అంటే 400 కోట్ల చిల్లర శాంక్షన్ అయి ఉన్నది. అందులో 230 కోట్ల టెండర్ కూడా పూర్తయింది. కొత్త కాలనీలకు మొన్న గ్రామ పంచాయతీ విలీనమైన అన్ని గ్రామాలకు కూడా అండర్ గ్రౌండ్ రైస్ అది వీలు లేని దగ్గర సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం టెండర్ కూడా పూర్తయింది కాబట్టి ఆ పనులు కూడా జూలై నెలకు మొదలు పెడుతున్నాం. క్లాక్ టవర్ సెంటర్లో నీలగిరి నిలయం అని ఒక 2000 మంది కెపాసిటీతో అసలు హైదరాబాద్లో కూడా ఎక్కడా లేని విధంగా కన్వెన్షన్ సెంటర్ అది. కల్చరల్ యాక్టివిటీ చేసుకోవడానికి కానీ, మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఏదన్నా మనం సెమినార్స్ పెట్టుకోవాలన్నా దానికి తోడు వెనుకనే దానికి ఆనుకోనే ఒక central air condition dining hall, central air condition Neelagiri నిలయం, దాని వెనుక పార్కింగ్ కోసం కూడా సెట్ చేస్తున్నాం. సెంటర్కి క్లాక్ టవర్ సెంటర్కే మోడల్గా దాని ఎలివేషన్ కూడా మీకు వచ్చింది. ఇంకా కొద్దిగా చేంజెస్ చెప్పిన ఆర్కిటెక్ట్కు ఆ పనులు కూడా సెల్లార్ మొదలైంది కింద పార్కింగ్ కోసం. డెవలప్మెంట్తో పాటు మన పార్టీని కూడా స్ట్రాంగ్ చేస్తూ 13, 14 సీట్లు గెలిపించే విధంగా ఇక్కడి నుంచి ఇప్పుడు మళ్ళా మహబూబ్ నగర్, మక్తల్, జడ్చర్ల కాన్స్టిట్యూన్సీ పోతున్నాను. మళ్ళీ రేపు నల్గొండ ర్యాలీలో ఉంటాను, ఎల్లుండి భువనగిరిలో ఉన్నది, ఆ తర్వాత మహబూబాబాద్ ఉన్నది. ఏది ఏమైనా సరే 13, 14 సీట్లు గెలవాలన్నది మా లక్ష్యం. ఒక 2-3 సీట్లు బీజేపీకి వచ్చినా బీఆర్ఎస్కి ఒక సీటు కూడా రాదు. ఈ పార్టీ రేపైనా బస్సు యాత్రని కట్టె పట్టుకొని వెళ్ళిన ఒక ముసలాయన నల్గొండ జిల్లాని నాశనం చేసి కృష్ణా జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి మీరిద్దరు లాలూచిపడి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, పోతిరెడ్డిపాడు 80,000 క్యూసెక్స్కు తీసుకుపోను, నేను టేల్పాండ్ గోదావరి నీళ్ళు తీసుకొచ్చి సాగర్ నింపుతా అని చెప్పి నీ తెలివి లేని పనికి ఇవాళ మొత్తం నాశనం అయిపోయింది. ఇలా కరువు తీసుకొచ్చిందే నువ్వు, మొత్తం దక్షిణ తెలంగాణ. అందుకనే నీకు ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పాను, 4 సీట్లు బొటా పొట్టిన 2-3 వేలతో గెలిచినాం. అందులో మన జిల్లాకు చెందిన దరిద్రులు కూడా 3,000 4,000తో గెలిచాడు, 200-300 కోట్లు ఖర్చు పెట్టి. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మిర్యాలగూడకు వస్తున్నా అర్థమవుతలేదు. ఆయన ఇక్కడి నుంచే యాత్ర మొదలు పెడుతున్నాడ. మిర్యాలగూడలో అక్కడ బిఎల్ఆర్ గారు నామినేషన్ వేసి మధ్యలో వాళ్ళ అమ్మ చనిపోతే ప్రచారం చేయకుండా మా నాయకులు శంకర్ నాయక్ గారు, మా అక్కడ ఉన్న నాయకులు తిరుగుతూనే 50,000 మెజార్టీ గెలిచింది. సిగ్గుండాలి మిర్యాలగూడ మోసానికి. ఇలా సాగర్ని ఎండబెట్టాం, ఇవాళ మిర్యాలగూడకు వస్తున్నావు అంటే ఏమన్నా సిగ్గుందా కేసీఆర్ నీకు? అందుకని కేసీఆర్ గురించి మాట్లాడి పెట్టుకుని వేస్ట్. కేసీఆర్, బీఆర్ఎస్, టీఆర్ఎస్ శకం ముగిసిపోయింది. ఇవాళ చీటికి మాటికి ఆయన కేసీఆర్ మన వాళ్ళ కొడుకు ఇప్పుడు కేసీఆర్ మాట్లాడదాం. ఇవాళ హరీష్ రావు అంటారు హామీలు మీరు అమలు చేస్తారని. ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీ, 500 రూపాయల బోనస్ అని చెప్పి మీలాగా దళితులు.